హాయ్ అండి, welcome to Rakshita's channel. ఈరోజు వీడియో వచ్చేసి మైసూర్ బోండా. పిల్లలకి ఈరోజు టిఫిన్ అంట, బోండా కావాలంట. బోండా కావాలి అని చెప్తే ఇక నేనైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేసిన. పిండి అయితే నేను హాఫ్ కేజీ తీసుకున్నా. హాఫ్ కేజీ తీసుకున్నా. అందులోకి పెరుగు సరిపడా వేసుకోవాలి. పెరుగు వేసేసుకొని ఇలా మంచిగా కలిపేటట్టు నీట్గా కలపాలి. కావాలంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తక్కువ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. నేనైతే సరిపడా వేసుకున్నా. వేసుకున్నాక మంచిగా నీట్గా ఇలా కలపాలి. పెరుగుతో మనం కలిపినాక కొద్దిగా లాస్ట్కి వాటర్ వేసుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మరీ పల్చగా రాకుండా పిండి కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని పిండిగో ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఎంతవరకు కలుపుకోవాలంటే ఇందులో నుంచి ఎయిర్ బబుల్స్ వచ్చే వరకు ఇలా బీట్ చేయాలి ఎక్కువ. పిండి మంచిగా కలుపుకుంటుంది లోపల. ఇప్పుడు ఇలా మనం కలుపుకున్న పిండిలోకి కొద్దిగా నేను బేకింగ్ సోడానైతే వేసుకుంటున్నా. కొద్దిగా, మరి ఎక్కువ కాకుండా. బేకింగ్ సోడా వేసుకున్నాక తగినంత సాల్ట్ అయితే సాల్ట్, బేకింగ్ సోడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం ఆనియన్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవచ్చు, జీలకర్రను కూడా వేసుకోవచ్చు. అలా వేసుకుంటే మా పిల్లలకి ఇష్టం ఉండదు, సరిగా తినరు. అందుకని నేను వేసుకోవట్లేను. కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇంకా ఇలా ఈ విధంగా కలుపుకొని పిండిని మనం ఒక 2-3 గంటలు పక్కన అయితే పెట్టేసేయాలి. సైడ్కి పెట్టేసినాక అది పిండి బాగా పొంగుతుంది. తర్వాత మనం బొండనైతే వేసుకుందాం. ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకున్నాక నేను ఇందులో అయితే ఫ్రై చేసుకుంటున్నా. కొద్దిగా పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నా. నేను ప్యాన్లోకి కొద్దిగా పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వీటిని ఫ్రై అవ్వనివ్వాలి కొంచెం. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని కొంచెం సేపు చల్లారినాక మనం అయితే మిక్స్ పట్టుకుందాం. నేనైతే ఈరోజు కొబ్బరి చట్నీ అయితే చేసుకుంటున్నా. మైసూర్ బొండలోకి కొబ్బరి చట్నీ అయితే బాగుంటుంది, అందుకని కొబ్బరి చట్నీ చేసుకుందాం మనం. ఫస్ట్ అయితే కొబ్బరిని అయితే నేను మిక్స్ పట్టుకుంటున్నా. కొద్దిగా కొబ్బరి వేసి మిక్స్ పట్టుకుంటున్నా. ఒకేసారి మిక్స్ పట్టుకుంటే ఇది కొబ్బరి సరిగా మెదగదు. ఇలా కొబ్బరిని మనం మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఫ్రై చేసి లోపల వేస్తున్నా. ఇలా వేసుకొని మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవాలి. నేను చట్నీని అయితే ఇగో ఇలా బరుకు బరుకుగా అయితే పట్టుకున్నా. మరీ ఎక్కువ కొబ్బరి ఎక్కువ మిక్స్ కాకుండా చూడండి, కనిపిస్తూ ఉంటే మనకు చూడడానికి బాగుంటుంది. ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ అయితే పోసుకుంటున్నా ప్యాన్లోకి. చట్నీ అయితే తాలింపు వేసుకుంటున్నా. ఇప్పుడు కొద్దిగా పోపు గింజలు, కరివేపాకు అయితే వేసుకుంటున్నా. కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. ఇలా మిక్స్ చేసేయాలి. కొద్దిగా వాటర్ పోసుకుంటున్నా. ఇలా ఒకసారి ట్రై చేయండి, చట్నీ బాగుంటుంది. బోండాలోకి అయినా అన్నిటిలోకి బాగుంటుంది కొబ్బరి చట్నీ. సైడ్కి అయితే ఆయిల్ పెట్టేసిన, వేడవుతుంది. ఇది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను బోండా అయితే వేసుకుంటున్నా. లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. నేను ఒక చేతిలో ఇగో గిన్నె పట్టుకొని ఇంకో చేతితో అయితే బోండాని అయితే వేసుకుంటున్నా. మంట ఎప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మనం ఆయిల్ని హీట్ చేసుకోవాలి. చూడు ఎంత బాగా వస్తుందో.
రౌండ్గా ఎంత బాగా వస్తుందో చూడండి బోండా. అచ్చం గులాబ్ జామ్ ఉంటుంది కదా, సేమ్ అలాగే వస్తుంది రౌండ్గా. లో ఫ్లేమ్లో పెట్టి మనం బోండాని హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మనం బోండాని హీట్ చేసుకుంటే లోపల అసలు వేగదు, పచ్చిగా ఉంటుంది. కాబట్టి మనం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పిల్లలకి ఈరోజు బోండా కావాలంటే నేను బోండా అయితే వేస్తున్నా. ఇలా తిప్పుతూ ఉండాలి, లేదా వన్ సైడ్ కాలి ఇంకో సైడ్ కాలకుండా ఉంటుంది. కాబట్టి మనం ఇలా తిప్పుతూ ఉంటే అన్ని సైడ్ల మంచిగా ఫ్రై అవుతుంది. బోండా చూడండి ఎంత బాగా రౌండ్గా వచ్చిందో. ఇంకో కలర్ ఇట్లా చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కలర్ ఇట్లా చేంజ్ అయినాక మనం తీసేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా మనం హోటల్లో నుంచి తీసుకొని తింటే అంత హెల్త్కి బాగుండదు. కాబట్టి మనం ఎప్పుడూ ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసుకోండి, చేసుకొని తినండి, బాగుంటుంది. మైసూరు బోండా అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఈ స్టైల్లో చేసిన, ఒక్కసారి మీరు చేసి ట్రై చేయండి, నిజంగా బాగుంటుంది. మా పిల్లలకైతే.